Hi guys, welcome to Ricky and Cherry family vlogs. Lulu mall part four అనమాట. ఇంకా మేము వచ్చేసి నాన్ వెజ్ సెక్షన్కి వచ్చాము. ఫిషెస్ కానీ, క్రాబ్లు కానీ, ఆక్టోపస్లు కానీ, అట్లా చికెన్లు కానీ, మటన్లు కానీ ఎన్ని వెరైటీస్ కావాలో వాటిలో అన్ని వెరైటీస్ ఉన్నాయి అనమాట. చెర్రీ గాడికి అసలు భయం లేకుండా అన్నీ పట్టుకొని చూశాడు.
పాంప్లెట్ రే, పాంప్లెట్ రా. ఆక్టోపస్ లా, ఆక్టోపస్ లా ఏంటి చెర్రీ? అటు చివరి. ఛీ, అక్కడే. అమ్మో,
అంటుకోకు, మళ్ళీ వాపస్ తీసుకో, అంటుకోకు.
ఆల్రెడీ అక్కడ అంటుకొని వచ్చిందిలే. ఏంటి సాల్మన్సా?
దీని పళ్ళు చూడండి ఎంత భయంకరంగా.
అటు తీసి పెడుతూ
నాకు చెర్రీకి ఎంత ఇంట్రెస్ట్ అంటే అసలు చాలా ఇంట్రెస్ట్ అనమాట. చెర్రీ గాడేమో అన్నీ పట్టుకొని చూడాలని చూస్తాడు, నాకేమో వాటిని పట్టుకోవాలంటేనే భయం అవుతుంది అసలు. కానీ వీడేమో భయం లేకుండా ప్రతి ఒక్కటి కూడా అసలు పట్టుకొని దాన్ని లేపి పట్టుకొని పిసికి లాగి పీకి అన్నీ చేశాడనమాట. ఈ వీడియోలో మీరు చూస్తూనే ఉంటారు, అసలు టూ మచ్ చేశాడనమాట. ప్రతి ఒక్కటి కూడా తీసుకునే అంత ఇంట్రెస్ట్ తినడు, తీసుకున్నా కూడా అంత ఇంట్రెస్ట్గా, కానీ చూడడానికి వాటిని పట్టుకోవడానికి మాత్రం చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాడు అనమాట. ఒక ఫిష్ అయితే ఇంకో ఫిష్ని మింగేసింది, దాన్ని పట్టుకొని తీయాలని అసలు ఎంత ఇంట్రెస్ట్ అంటే వాడికి, అదేమో రావట్లేదు అనమాట. అక్కడ ఉన్నోళ్ళు అయితే విని చూసి నవ్వుతున్నారు, వద్దురా అక్కడ ఏరా అన్నా కూడా వినడనమాట.
అమ్మ నేను చూపెట్టు.
చూపెట్టాను.
ఇవన్నీ.
అయ్యింది. ఏం కాదు, చూపెట్టు చెర్రీ, పట్టుకో చెర్రీ తీ. అమ్మో, అది ఆల్రెడీ మింగేసి ఉంది, అది రాట్లా. ఏది? రా, వదిలేసారా బాబు. చేతులు డ్రెస్సులకు తుడుచుకున్నా అంటే కొడతాను, బట్టలకు తుడుచుకున్నా అంటే. ఏది మన బాస్కెట్?
నన్ను
అదిగో అక్కడ ఉంది పో. దాంట్లో పేపర్ ఉంది చూడు, ఆ పేపర్ తో రబ్ చేసుకో.
అమ్మ, ఇది చూడు.
నువ్వేమో చికెన్ పెట్టొద్దని తినొద్దంటే తినొద్దు అంటావు, కానీ చూడు చికెన్లు అవన్నీ ఎట్లా అమ్ముతున్నారు.
ఇగో.
ఇది చికెన్ వింగ్స్, ఇవే చెర్రీ చికెన్ వింగ్స్.
ఇగో చికెన్ చికెన్ అంకుల్.
చికెన్ పాప్కార్న్ కాదు, అది పాప్కార్న్ కాదు, చికెన్ లాలీపాప్స్. ఇవేంటి చెర్రీ?
ఇది ఏంటి చికెన్ అదేమో.
అది మటన్ బొక్కలో ఉన్నాయి. చేపలు ఎలా వచ్చేస్తుంది.
Chicken leg piece.
Marketing stuff.
ఇగోండి చూడండి.
ఈ వీడియో అయితే ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.